శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. చాలామంది ఫోన్ చేసి ఒక ప్రశ్న అడుగుతూ ఉన్నారు. ఏంటి ఆ ప్రశ్న అంటే, ఇంట్లో భగవంతుని సన్నిధిలో అంటే పూజా మందిరంలో నిత్యము ధూపము దీపము నైవేద్యం పెట్టుకోవచ్చా లేదా? మేము ఈ మధ్యకాలంలో మాకు సంబంధించి ఒక సెంటర్లో ధ్యాన మహాసభలు జరుగుతుంటే అక్కడికి వెళ్ళాం గురుజీ. అక్కడ వాళ్ళు చెప్పేది ఏంటంటే, భగవంతుణ్ణి ఆరాధించాల్సిన అవసరం లేదు, విగ్రహారాధన అవసరం లేదు, దీపం పెట్టాల్సిన అవసరం లేదు, అసలు భగవంతుడే లేడు, భగవంతునికి రూపం లేదు, కళ్ళు మూసుకొని కూర్చొని ధ్యానం చేస్తూ మోక్షాన్ని చేరుకోవచ్చు అని చెప్తూ ఉన్నారు. మాకైతే అర్థం కాలేదు గురూజీ, కొంచెం మీరు వివరంగా చెప్పరా అని నాకు చాలామంది ఫోన్ చేశారు. దీనికి కారణము ఏమిటంటే, నిత్యం ధూపదీప నైవేద్యాలతో భగవంతుణ్ణి ఆరాధిస్తూ ఉండాలి. ఎందుకంటే సనాతన ధర్మం మన వేద ప్రమాణమైనటువంటి ఈ ప్రమాణికని అందరం ఆచరించాల, మన ఋషులు ఇచ్చినటువంటి అధ్యయనం. అలా ప్రమాణం లేని విషయాలు చెప్పి వాళ్ళ వాళ్ళ స్వార్థం కోసం ఏవైనా చెప్తూ ఉంటారు. మీరు అన్నీ వింటూ ఉండాలి. ప్రమాణం ఏదైతే అది ఆచరిస్తూ ఉండండి. మీకు ఉదాహరణగా చెప్పాలి అంటే ధ్యానం వల్ల కళ్ళు మూసుకొని కూర్చొని ధ్యానం చేస్తూ మోక్షాన్ని పొందిన వాళ్ళు ఎంతమందో ఉన్నారు. అలా అని ఇప్పుడున్న పరిస్థితుల్లో కళ్ళు మూసుకొని కూర్చొని ధ్యానం చేస్తూ మోక్షం చేరుకోవాలి అంటే అది జరగని పని. ఎందుకంటే ముందుగా మీకు అర్థమయ్యేలాగా ఎలా చెప్పాలి అంటే, ఉదాహరణకి మీకు పిల్లవాడు ఉన్నాడు అనుకోండి, ఆ అబ్బాయిని మంచి డాక్టర్ని చేయాలా, ప్రావీణ్యం ఉండేటువంటి మంచి ప్రావీణ్యం ఉండేటువంటి డాక్టర్ని తయారు చేయాలా అని మీరు ఏం చేస్తారు? నర్సరీ నుంచే మంచి స్కూల్ వెన్నుకొని ఆ స్కూల్లో ఉపాధ్యాయులు మంచిగా చదువు చెప్తున్నారు లేదా విచారించి, స్కూల్ అయిన తర్వాత ఇంకా ఉన్నతమైనటువంటి పై చదువులకు మంచి కాలేజీలు ఎన్నుకొని, ఓ డిగ్రీ అయిపోయిన తర్వాత మళ్ళీ పీజీ చేయించి, తర్వాత ఏదన్నా మంచి హాస్పిటల్లో హౌస్ సర్జన్గా అంటే ప్రాక్టీస్గా ఒక 2 సంవత్సరాలు చేసిన తర్వాత ఆ అబ్బాయి అన్ని విద్యలు నేర్చుకొని తను కూడా ఒక మంచి ఉన్నతమైనటువంటి డాక్టర్ అవ్వటానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. తను చేసేటువంటి వైద్యం 10 మందికి కూడా ఉపయోగపడుతుంది. అలానే 20, 24 ఏళ్ళు వచ్చేంత వరకు ఏ చదువులు చదవకుండా సోమరిగా తిరుగుతున్నటువంటి బాలుని తీసుకెళ్ళి ఒక్కసారిగా ఎంబీబీఎస్ కోర్సులో కూర్చోబెట్టి డాక్టర్ని కావాలి అంటే కాదు కదా. అలానే ధ్యాన స్థితిలో ఉంటూ మోక్షాన్ని చేరుకుంటూ భగవంతుడికి దగ్గరవుతూ భగవద్ దర్శనం కోసం ఎంతమందో సత్పురుషులు, ఋషులు, సన్యసించిన వారు, యోగులు, పీఠాధిపతులు వీళ్ళందరూ కూడా దర్శించి తరించిన వాళ్ళే. కాకపోతే ముందుగా మనం ఎలా అయితే నర్సరీ నుంచి చదువును ప్రారంభిస్తామో అలానే గురువుల్ని ఆశ్రయించి ఏవేవి నేర్చుకోవాలనే విధానాన్ని తెలుసుకొని, అంటే ముందు బీజం ఏంటంటే గృహస్థాశ్రమంలో ఉంటున్న వాళ్ళందరికీ కూడా ఉదయం పూట స్నానం ఆచరించడం, దీపం వెలిగించి ఆ ధూపదీప నైవేద్యాలు ఇచ్చి ఆ భగవంతుని అర్చిస్తూ ఉంటే రోజు రోజుకి మనసు సాధనగా మనసు ప్రాపంచిక విషయాలకి దూరం అవుతూ భగవంతునికి దగ్గర అవడం కోసం ఇవన్నీ తొలి మెట్టు అంటారనమాట. ఇవేవీ లేకుండా డైరెక్ట్గా అలా చేయటానికైతే కుదరదు. కాబట్టి మన వేదం చెప్పినట్టు నిత్య ధూపదీప నైవేద్యాలు ఇస్తూ ఋషి రుణం తీర్చుకుంటూ సాధన చేసుకుంటూ చేసుకుంటూ పోతే కొంతకాలానికి మంచి సద్గురువులని ఆశ్రయించి, అంటే వేదాధ్యయనం చేసినటువంటి సద్గురువులను ఆచరించి వాళ్ళ ద్వారా మంత్రాన్ని ఉపదేశం తీసుకొని ఈ ధూపదీప నైవేద్యాలు అభిషేక అర్చనలు చేసుకుంటూ కొద్దిగా మంత్ర జప సాధన చేస్తూ ఉంటే కొంతకాలానికి మన మనస్సు నిశ్చలమైపోయి ప్రాపంచిక విషయాలపై మనసు వెంపలాడకుండా, ఏ కోరికలపై వెంపలాడకుండా దాంట్లోనే నిమగ్నమవుతూ సాధన చేస్తూ చేస్తూ ఉంటే ఆ మంత్రస్థితిలోనే మనము ధ్యాన స్థితిగా ఆ భగవంతుని దర్శించుకోవటం కోసం ఎంతగానో దోహదపడుతూ ఉంటుంది అన్నమాట ఈ సాధన. ఇలా ఒకదానికొకటి ఒకదానికొకటి సాధన చేసుకుంటూ ఉన్నతమైన స్థితికి చేరుకోవటానికి ముందుగా చేయవలసిన పని ఏంటంటే ఈ ధూపం, దీపం, నైవేద్యం, విగ్రహారాధన. మన ఇష్ట దైవాన్ని ఎవరైనా ఏ దైవాన్ని ఇష్టమైతే ఆ దైవాన్ని ఎంచుకోవచ్చు. ఆ దైవానికి సంబంధించినటువంటి మూలమంత్రాన్ని తీసుకొని సాధన చేసుకుంటూ ఉండొచ్చు. ఇదేమీ లేకుండా ఒక్కసారిగా కళ్ళు మూసుకొని కూర్చున్నంత మాత్రాన మోక్షం రాదు. కాబట్టి మనసు డిస్టర్బ్ అయిపోయి అర్థం కాక పిచ్చి లేచిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారని చెప్తూ ఉంటారు అక్కడక్కడ. కాబట్టి అదో విషయం అనుకోండి. మీరు నిత్యం స్నానం ఆచరించి భగవంతుని పూజా మందిరంలో ప్రేమగా ఆర్తితో భగవంతుని ఒక 5 నిమిషాలు, 10 నిమిషాలు, లేదంటే అర్ధగంట మీకు టైం ఉంటే ఏదన్నా చిన్న స్తోత్రాలు, శ్లోకాలు ఏదో చదువుకుంటా రోజువారీగా మీ మనసుని ప్రాపంచిక విషయాలపై దూరం చేస్తూ ఉండాలి అంటే ఈ సాధన అయితే ఎంతగానో మొట్టమొదట ఇది ఎంతగానో దోహదపడుతూ ఉంటుందన్నమాట. ఉదాహరణకి మన ఋషులు, గురువులు, పీఠాధిపతులు వాళ్ళు నిత్యం కూడా దైవారాధన, నిత్య ధూపదీపారాధన అభిషేకాలు ఎందుకు చేస్తూ ఉంటారంటే, వాళ్ళు సన్యసించిన వాళ్ళు, ఏది ప్రాపంచిక విషయాలు వాళ్ళకి అంటవు అనమాట. అయినా కూడా వాళ్ళు ఎందుకు సాధన చేసుకుంటూ ఉంటారంటే, ఇప్పుడు మనిషి బ్రతకాలి అంటే, ఈ శరీరం పడిపోకుండా ఉండాలి అంటే మనం ఏం చేస్తాం? దాహం వేసినప్పుడు నీళ్ళు తాగుతుంటాం, ఆకలైనప్పుడు అన్నము, ఉదయము మధ్యాహ్నము వీలుని బట్టి ఒక పూట రెండు పూటలు తింటూనే ఉన్నామా? ఎందుకంటే శరీరం పడిపోకుండా అది ఎంతగానో ఉపయోగపడుతుంది. అలానే మనం ప్రాపంచిక విషయాలపై మనసు ప్రాకులాడకుండా ఉండటం కోసం నిత్యం ధూపదీప నైవేద్యాలు ఇచ్చుకుంటూ మనసుని నిశ్చలం చేసుకుంటూ ఉంటే ఈ సాధన ద్వారా ముందుకు వెళ్ళటానికి ఎంతగానో అవసరపడుతూ ఉంటుంది అన్నమాట. మనకు ఈ వేద వాంగ్మయాన్ని అందించినటువంటి జగద్గురువుల ఆదిశంకరాచార్యులు కూడా నిత్యం ధూపదీప నైవేద్యాలు అమ్మవారిని ఆరాధిస్తూ, అమ్మవారిని ఆరాధన చేస్తూ చేస్తూ భగవంతుణ్ణి దర్శించి అమ్మవారిని దర్శించుకొని ఆ అమ్మవారి కృప ద్వారా ఈ వేద వాంగ్మయం అంతా మనకు అందించాడు. కాబట్టి మన శాస్త్రాలు చెప్పేది, మన ఋషులు పీఠాధిపతులు చెప్పేది కూడా నిత్య ధూపదీప నైవేద్యాలు, ఈ దైవారాధన చేస్తూ సాధన చేసుకుంటూ ఉన్నత స్థితికి రమ్మని చెప్తాయి. కానీ ఇవే అక్కర్లేదని చెప్పడానికి అర్హత లేదు. మనకు వేదం ప్రమాణం. వేదం ఏం చెప్తే అది మనం చెప్పాలి. వేదం ఏది ఆచరించమంటే అదే మనం ఆచరిస్తూ పోతే మన జీవితాలు ఉద్ధరింపబడుతూ ఉంటాయి. ఎవరో వారి వారి స్వార్థం కోసం ఏదేదో చెప్తూ ఉంటారు. గమనించి మీకు ప్రమాణం ఏదైనా తెలుసుకొని మీరు సాధన చేసుకుంటూ ఉంటే మీకు కూడా ఉన్నతమైనటువంటి స్థితి కలగటం కోసం ఎంతగానో ఉపయోగపడుతుందని చెప్పేసి మీ సందేహానికి, మీ సందేశాలకు నేను ఈ చిన్న సలహా ఇవ్వడం జరిగింది. శ్రీమాత్రే నమః. అందరూ కూడా దీపధూప నైవేద్యాలతో భగవంతుని ఆరాధించి భగవంతుని అనుగ్రహం పొంది మనసును ప్రశాంతంగా భక్తి వైపు మళ్లించుకుంటూ సాధన చేసుకుంటూ ఉంటారని కోరుకుంటూ మీకోసం ఈ చిన్న వీడియో చేయడమైనది. స్వస్తి. శ్రీమాత్రే నమః. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః.